హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో నేను మన గార్డెన్లో మొక్కలకి ఎరువులు అనేది ఎన్ని పద్ధతుల్లో ఇస్తాను, అది ఏ విధంగా ఇస్తానని చెప్పేసి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముఖ్యంగా టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసేవాళ్ళు చాలా రకాలుగా మొక్కలకు అనేది ఎరువుల్ని తయారు చేసుకొని ప్రతి మొక్కకి ఇస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పుకునే విషయాలు ఏమిటంటే అవి ఎన్ని పద్ధతుల్లో ఇవ్వచ్చు, ఏ విధంగా ఇవ్వచ్చు అని చెప్పేసి కొన్ని నేను పాటించేటువంటి పద్ధతులను మీకు తెలియజేస్తాను. ఆ పద్ధతుల్లోనే మీరు కూడా ఆ మొక్కలకు అనేది ఎరువులు ఇవ్వండి. ముఖ్యంగా ఫస్ట్ మనము మొక్కను నాటేటప్పుడు ముఖ్యంగా మనము వర్మీ కంపోస్టు లేదంటే సేంద్రియ పద్ధతిలో మనము మనకి ఆవు పేడ ఉంటుంది కదా, 6 మంత్స్ కానీ 8 మంత్స్ కానీ ఆ ఆవు పేడని తీసుకొని కొద్దిగా ఎర్రమట్టి, అదేవిధంగా లైట్ వెయిట్ మెథడ్లోనే కొద్దిగా కోకోపీటు, అదేవిధంగా మీ దగ్గర వర్మీ కంపోస్ట్ ఉంటే వర్మీ కంపోస్టు, లేదంటే మనం కౌడంగు ఎండినటువంటి మాగినటువంటి బాగా ఒక 8 మంత్స్ బాగా పాత ఎరువులు తీసుకొని మీరు ముందుగానే కంటే మొక్క నాటే ముందు మిక్స్ చేసుకొని, చాలామంది మిక్స్ చేసుకున్న తర్వాత మొక్క రీపాటింగ్ చేసుకొని మొక్క నాటుతూ ఉంటారు. ఆ పద్ధతి ఒకటి. ఇంకా ముఖ్యంగా వర్మీ కంపోస్టును తయారు చేసుకోలేని వారు, వర్మీ కంపోస్ట్ మనకి దగ్గరలో మనకి దొరకలేని అటువంటి వారికి మనకి ఇంటిలో నుండి మనం కిచెన్ వేస్ట్, అదేవిధంగా వెజిటేబుల్ స్క్రాప్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న క్రాప్స్ అన్నీ మనం కట్ చేసి వేస్టేజ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అటువంటి వాటిని మనము స్టోరేజ్ చేసుకొని దాన్ని మొక్కలకు కూడా ఇవ్వచ్చు. ఆ విషయానికి వస్తే ఆ కిచెన్ వేస్ట్ను కూడా చాలామంది మనము మొక్క నాటేటప్పుడు కూడా కిచెన్ వేస్ట్ని ఎండబెట్టుకొని దాన్ని ఒక మనం డబ్బాలో స్టోరేజ్ చేసుకొని ఎర్రమట్టి, అదేవిధంగా కోకోపీటు, తర్వాత ఈ ఎండినటువంటి కిచెన్ వేస్ట్ని అందులోనే మిక్స్ చేసేసి ఒక పాత్రలో మనం స్టోరేజ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి. తర్వాత మన మొక్క ఎప్పుడన్నా నాటాలన్నా కూడా, అదే మొక్కకి ఇవ్వాలన్నా కూడా దాన్ని డైరెక్ట్ మనము మొక్క మొదట్లో ఇవ్వచ్చు. అదొక పద్ధతి. తర్వాత మన అదే కిచెన్ వేస్ట్నే మనము ఇప్పుడు చాలామంది మొక్క మొదట్లో డైరెక్ట్ మనకి మొక్క సంబంధించిన పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్లో చుట్టూరా పైన వేసేసి వదిలేస్తారనమాట. నేను కూడా ఆ పద్ధతి ఫాలో అవుతాను ఫ్రెండ్స్, మీరు కూడా ఆ పద్ధతి కూడా ఫాలో కావచ్చు. ఇంకో పద్ధతి ఏమిటంటే మొక్కకి కావాల్సిన పోషకాలు 1 వీక్ ఒకసారి మనం ఇవ్వడానికి కొంత ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి మనం చిన్న చిన్న డబ్బాల్లోనే మనం ఈ కిచెన్ వేస్ట్ని అందులో వేసేసి మొక్కకి మొదల్లో కొద్దిగా దూరంలో కింద డ్రైన్ హోల్ ఉంచుకొని అందులో వేసేసి మనం అక్కడ ఉంచేసామనుకోండి, దాంట్లో మనం వాటరింగ్ ఇచ్చినప్పుడు తర్వాత డీకంపోస్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ లిక్విడ్ అనేది లిక్విడ్ రూపంలో కిందికి రావడం జరుగుతుంది. ఆ హోల్ ద్వారా ఆ కంటైనర్లో ఉన్నటువంటి మొక్కకి అంది మొక్క అనేది హెల్తీగా పెరుగుతుంది. ఇంకో విషయానికి అదే మనం కంపోస్ట్ వేసుకున్నటువంటి ఆ డబ్బాలోనే మనం డీకంపోస్ట్ అవుతుంది కదా, మనం జస్ట్ ఎప్పుడన్నా కానీ వాటరింగ్ డైరెక్ట్ మనం మొక్కకి ఇవ్వకుండా ఆ డబ్బాలో ఇచ్చామనుకోండి, ఆ డబ్బాలో ఉన్నటువంటి కిచెన్ వేస్ట్లో ఉన్నటువంటి పోషకాలన్నీ ఆ వాటర్లో మిక్స్ అయ్యి కిందికి వెళ్ళి మొక్కకి అందుతాయి ఫ్రెండ్స్. ఇది ఒక మెథడు. తర్వాత ఇంకో విషయానికి వస్తే మొక్కకు మొదట్లో మనము మొక్క మొదలకి ఒక 2 ఇంచెస్ కానీ 5 ఇంచెస్ కానీ దూరంలో కొద్దిగా గోతి అంటే కొద్దిగా మట్టి తీసేసి ఆ మట్టిలో మనకు ఆ హోల్ మాదిరి చేసి మొక్క అందులో గోతి తీసి గోతిలో వేసేసి మట్టి కప్పేయండి. మట్టి కప్పేసిన తర్వాత మళ్ళీ మొక్కకి ఒక 7 డేస్ కానీ 10 డేస్ కానీ 15 డేస్ వరకు మనము ప్రత్యేకంగా మొక్కకి కంపోస్ట్ అనేది ఎరువులు అనేది ఇవ్వడం అవసరం లేదు. ఎప్పుడు జస్ట్ మనం 1 మంత్కి 2 మంత్స్ కానీ మనం ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే చాలండి. అదేమవుతుందంటే అది డీకంపోస్ట్ అయ్యి మొక్కకు కావాల్సిన పోషకాలు అది మనకి ఒక 15 డేస్ 1 మంత్ వరకు మొక్కకి పోషకాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. అదొక మెథడ్ అండి. నేనైతే ఏం చెప్పాను, ఫస్ట్ మనం ఎండినటువంటి కిచెన్ వేస్ట్ని ఎర్రమట్టి, కోకోపీటు ఇవన్నీ మిక్స్ చేసుకొని స్టోరేజ్ చేసి పెట్టుకొని అది ఆ విధంగా మొక్కకి ఇవ్వచ్చు. తర్వాత మీ దగ్గర అవైలబుల్ వర్మి కంపోస్ట్ ఉంటే దగ్గరలో వర్మి కంపోస్ట్ అని ఇవ్వచ్చు. ఇంకా లేదు కిచెన్ వేస్ట్ మా దగ్గర చాలా వరకు ఉందంటే మొక్కకి చుట్టూరా ఒక ఇంచు కానీ 2 ఇంచెస్ వదిలేసి పైన పైన మట్టిలో వేయండి. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే మట్టి కొద్దిగా అది డీకంపోస్ట్ కావడానికి కొద్దిగా లేట్ ప్రాసెస్ ఉంటుంది. లేటుగా దానికి మొక్కకనే పోషకాలు ఉంటాయి. మాకు లేటుగా పోషకాలు అనేది మొక్కకి అందుతున్నాయి అంటే మీరు మొక్కకి 2 ఇంచెస్ 3 ఇంచెస్లో కొద్దిగా గోతు తీసేసి ఒక గోతులో ఈ కంపోస్ట్ వేసేసి పైన మట్టి కప్పేయండి. ఆ మెథడ్లో కూడా మనకి ఈజీగా మొక్కలకి త్వరగా అనేది పోషకాలు అనేది మనం బయట నుంచి తెచ్చుకోకుండా అలా కూడా మనం ఇవ్వచ్చు. ఇంకో విషయానికి డబ్బాలో చెప్పాను కదండి, డబ్బాలోనే మీరు వచ్చిన కంపోస్ట్ని కిచెన్ వేస్ట్ని అందులో వేసేసి ఆ మొక్క మొదట్లో ఉంచేసేయండి. అది దాంట్లో వచ్చిన లిక్విడ్ 2 బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. వచ్చే లిక్విడ్ అనేది మొక్కకు అందుతుంది. తర్వాత మనం అలాగే ఉంచుకోవడం వల్ల కూడా మనకు డబ్బాలు అనేది ఒక 2 మంత్స్కి, 15 డేస్కి, 2 మంత్స్కి కానీ 1 మంత్కి కానీ మనకి కంపోస్ట్ అనేది తయారవుతుంది. దాన్ని మనము మొక్కలకి ఏదైనా కొత్త మొక్క నాటుకునేటప్పుడు దాన్ని వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పద్ధతులు అనేది నేను ఫాలో అవుతాను. మీరు కూడా ఇటువంటి పద్ధతులు ఫాలో అవ్వండి. మన గార్డెన్ ఎలా ఉందో మీకు తెలిసే ఉంటుంది. చాలా గ్రీనరీగా ఉంది. ఇంత పెద్ద పెద్ద మొక్కలు కూడా అయిపోయినాయి. ఫ్రూట్స్ కూడా మనకి చాలా వరకు నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. కానీ హార్వెస్ట్ చేసుకునే మన వెజిటేబుల్ కూడా హార్వెస్ట్ చేస్తుంటాను. అటువంటి హార్వెస్ట్ చేసినటువంటి వీడియోస్ మాత్రం తీయలేదండి. నాకు పని పరంగా బిజీగా ఉండడం వలన నేను ఎటువంటి మనం హార్వెస్ట్ చేసిన లిపి వెజిటేబుల్ కానీ వెజిటేబుల్ కానీ హార్వెస్ట్ చేసిన వీడియో ఏదైతే తీయడం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి నేను చెప్పినటువంటి పద్ధతులు ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మనం ఎక్కడికో వెళ్ళి కంపోస్ట్ తీసుకొని రావాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటానండి, హ్యాపీ గార్డెనింగ్ అండి.